పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. తుమ్మపాలలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చెత్తను తడి పొడి విడదీసే విధానంపై అధికారులు స్థానికులకు కల్పిస్తోన్న అవగాహన కార్యక్రమాన్ని పరిశీలించారు. ప్రతి ఇంటి నుంచి చెత్తను తడి పొడిగా విడదీసి పారిశుద్ధ్య సిబ్బందికి అందించాలని జిల్లా కలెక్టర్ ప్రజలకు తెలియజేశారు. గ్రామం పరిశుభ్రంగా ఉంచుకోవడంలో స్థానికుల సహకారం ఉండాలని, వారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం గ్రామంలో పారిశుద్ధ్యం పరిస్థితులను పరిశీలించి రోడ్డుపై చెత్త కుప్పలు ఉండడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. దుకాణదారులు, హోటళ్లు చెత్తను డస్ట్బిన్లలో వేసి గ్రామ పంచాయతీ సిబ్బందికి అందించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ డివిజనల్ అధికారి షేక్ ఆయిషా, ఎస్డీసీ మరియు మండల ప్రత్యేక అధికారి సుబ్బలక్ష్మి, జిల్లా పంచాయతీ అధికారి are Sirisharani, Zilla Parishad deputy C E O K Rajakumar, M P D O K V Narasimharao, E O P R D మరియు గ్రామ వార్డు సచివాలయ అధికారి ఈ నాగలక్ష్మి గ్రామంలో పర్యటించి షాపులు, ఇళ్లలోని చెత్తను కాలువల్లోనూ రోడ్డుపైన వేయకూడదని, ప్రతి ఒక్కరూ చెత్తబుట్టలను వినియోగించాలని అవగాహన కల్పించారు.
శానిటేషన్ మెయింటైన్ చేయకుండా.